Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. వీరికి మాత్రమే 4000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ఇవాళ ఉదయం నుంచి అర్హత ఉన్న వారికైతే, అంటే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తుంది. మరికొందరికైతే డబ్బులు అనేది కూడా వాయిదా అయితే వేస్తామని అయితే తెలిపింది. ఈ పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా జూలై 1వ తారీఖున, అంటే ఇవాళ ఉదయం నుంచి పెన్షన్ అనేది కూడా పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి ద్వారానే ఈసారి కూడా ఈ పెన్షన్ అనేది కూడా పంపిణీ చేస్తారు. అదేవిధంగా మరికొందరికైతే ఈ డబ్బులు అనేది కూడా చేతికైతే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరికొంతమందికి మీ యొక్క బ్యాంకు ఖాతాలలో కూడా ఈ డబ్బులు మరొకసారి జమ చేసే అవకాశం ఉంది. అంటే ఎవరైనా నడవలేని వాళ్ళు, అదేవిధంగా వృద్ధాప్య అంటే ముసలి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారందరికీ కూడా 4000 రూపాయల చొప్పున నేరుగా అయితే ఇంటికే ఇవ్వడం జరుగుతుంది సచివాలయ ఉద్యోగుల నుంచి. అదేవిధంగా మరికొంతమందికి అయితే ఖచ్చితంగా అయితే మీ యొక్క బ్యాంకు ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. వెంటనే కూడా మరొకసారి అయితే మీరు బ్యాంకుల దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులు అనేది కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మొత్తానికి అయితే ఈసారి 4000 రూపాయలు అనేది కూడా పెన్షన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. వెంటనే కూడా మీరు డబ్బులు అనేది కూడా మీ యొక్క మండల పరిధిలో వాలంటీర్ల ద్వారా ఇవ్వలేదు, కానీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా అయితే ఈ డబ్బులు అనేది కూడా మీకు అందజేయడం జరుగుతుంది.